హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కుకింగ్ చేస్తానికి వచ్చాను అనమాట. ఇంకా వచ్చి మటన్ను, చికెన్ను, ఫిష్ అవి అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వచ్చి చికెన్ అనమాట, ఇది వచ్చి మటన్ అనమాట, ఇది వచ్చి చేపలు రొయ్యలు అనమాట. ఇవి వచ్చి ఖైమా అంటారు కదా ఫ్రెండ్స్, ఖైమా అది. ఇప్పుడు ఇది వచ్చి ఫ్లైజర్. దీంట్లో వచ్చి అన్ని వెజిటేబుల్ ఉంటాయన్నమాట. అంటే సమోసాలు అంట, వడలు లాగా ఉంటాయి ఫ్రెండ్స్, అవన్నీ పిల్లలు ఐస్ క్రీమ్స్ అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. దీంట్లో ఇది ఖాళీ అయిపోయింది రంజాన్ పూట. ఇవంతా ఫుల్గా ఉంది ఫ్రెండ్స్, ఇదంతా ఖాళీ అయిపోయిందండి, ఖాళీ అయిపోయింది. ఇది రెండు, ఇది ఒకటి మాట. దీంట్లో వచ్చి అన్ని వెజిటేబుల్ ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చికెన్ కట్ చేస్తున్నాను అనమాట. ఒక ఒక చికెన్లో వచ్చి రెండు పీసులు చేయాలన్నమాట. చేసేస్తే అదే ఇప్పుడు కొనేది గలీజ్ అంతా తీసేసి మనము చేసుకోవాలి. వాళ్ళు ఇట్టే తింటారనమాట, వీళ్ళు ఇట్టే తింటారు సార్. మా ఇంట్లో మా ఇండియాలో అయితే చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా చేసుకొని చేస్తారు అంతే. రెండు చికెన్ రెండు కూరలుగా చేస్తున్నాను, సరేనా? హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చికెన్ లెగ్ పీస్ చేస్తున్నాను అనమాట. కూర చేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, చికెన్ అనేది కొంచెం బ్రౌన్గా అయిపోయింది, ఇంకా కుక్ అవ్వలేదు. ఇది ఇది వచ్చి ఇది అయిపోయినాక దీంట్లో వచ్చి ఆయిల్ వేస్తున్నాను, సరేనా? అదంతా ఫ్రై అయ్యేసి మళ్ళీ దాంట్లో చికెన్ అనేది యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడైతే చికెన్ వేస్తున్నాను, ఇదైతే వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే చికెన్ అన్నం అనమాట. అంకుల్ అయితే మటన్ తింటున్నాను అనమాట. హాయ్ ఫ్రెండ్స్, నా ఇక్కడైతే వంట అయిపోయింది ఫ్రెండ్స్, సరేనా? ఇక్కడైతే వంట అయిపోయింది, సరేనా?
చికెన్ అయిపోయింది. ఇప్పుడు వచ్చి ఇదైతే మటన్ ఫ్రెండ్స్, సరేనా? ఇదైతే మటన్ మటన్ కానీ అయిపోయింది. ఇది మటన్ మెజ్బూస్, అది వచ్చి చికెన్ మెజ్బూస్ అనమాట. అవి రెండు అయిపోయినాయి. ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడే ఇప్పుడైతే పని అయిపోయింది అయిపోయింది ఫ్రెండ్స్. అటు సైడ్ వెళ్ళాలన్నమాట. అసలు అటు సైడ్ వెళ్ళి ఇప్పుడు ఏం లేదు, జ్యూస్ చేయాలా. ఆ ఆకు ఉంది కదా, ఆకు ఆకు వచ్చి ఫ్రెష్ ఇది చేస్తే నీళ్ళు వేసి కడిగేస్తే అంతే ఫ్రెండ్స్, అయిపోతుంది. ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, రేపు రేపు కలుద్దాం ఫ్రెండ్స్. రేపైనా వంట ఉంటే రేపు కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.